ఒక చిత్రం అనేక విషయాలను తెలుపుతుంది. ఇది అనేక భావోద్వేగాలు, భావనలను కలిగిస్తుంది. దీనిది విశ్వభాష. మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే ప్రతి దృశ్యాన్ని ఫోటో రూపంలో బంధించి విలువైన జ్ఞాపకంగా మనతో ఉంచుకోవచ్చు. వీటిని చూసినప్పుడల్లా పాత గుర్తులను నెమరు వేసుకునే అవకాశం ఉంటుంది. మనకు కావలసిన వ్యక్తులు, ప్రకృతి అందాలు, పక్షులు, జంతువులు, కాలానికి అనుగుణంగా వచ్చే మార్పులు, ఇలా ప్రతిదీ మనం చిత్తరువుగా భద్రపరుచుకోవచ్చు. ప్రస్తుత డిజిటల్ యుగంలో స్మార్ట్ ఫోన్ల వాడకం పెరిగాక ప్రతి సందర్భాన్ని తీపి గుర్తుగా మలుచుకునేందుకు ఫోటోలను తీసుకుంటున్నారు. చారిత్రక సంఘటనలను దృశ్యరూపం కల్పించి వాటిని భవిష్యత్ తరాలకు అందించడంలో ఫోటోగ్రఫీ ముఖ్య పాత్ర పోషిస్తుంది. మానవ జీవనంలో ఫోటోగ్రఫీ ప్రాముఖ్యాన్ని తెలియజేసే ఉద్దేశంతో ఏటా ఆగస్టు పంతొమ్మిదిన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంగా నిర్వహిస్తారు. దీన్నే వరల్డ్ ఫోటో డేగా పిలుస్తారు. ఈ కళారూపాలకు కారణమైన ఫోటోగ్రాఫర్లను గౌరవించుకోవడంతో పాటు సమాజంలో దీన్ని ఒక కళగా వ్యాప్తి చేయడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. ఫోటోగ్రఫీ చరిత్ర పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఫ్రాన్స్లో ప్రారంభమైంది. ఈ సమయంలో జోసెఫ్ నిస్ఫోర్ నిప్సే, లూయిస్ డగ్యురే అనే శాస్త్రవేత్తలు మొదటిసారి ఫోటోగ్రాఫిక్ ప్రక్రియ లేదా డాగ్యురోటైప్ అభివృద్ధి చేశారు. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో లూయిస్ డగ్యురే తొలిసారి ఇద్దరు వ్యక్తులు ఫోటో తీశారు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఆగస్టు పంతొమ్మిదిన ఫ్రెంచ్ ప్రభుత్వం డాగ్యురోటైప్ ప్రక్రియను అధికారికంగా ప్రకటించింది. ఫోటోలను సంగ్రహించి రక్షించే పద్ధతుల్లో ఒకటిగా ఇది పేరొందింది. ఫోటోగ్రఫీ పుట్టుకకు దీన్నే నాందిగా పేర్కొంటారు. ఈ కీలకమైన రోజును గుర్తించుకునేందుకు ఏటా ఆగస్టు పంతొమ్మిదిన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంగా జరుపుకోవాలని ప్రపంచ ఫోటోగ్రఫీ సంస్థ రెండు వేల తొమ్మిదిలో తీర్మానించింది. దీన్నే మొదటిసారి రెండు వేల పదిలో నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు నినాదం my favourite photo. ఒకప్పుడు కాలక్షేపానికి ఫోటోలు తీసేవారు. సాంకేతిక అభివృద్ధి చెందడంతో కాలక్రమేణా ఫోటోగ్రఫీ ఎంతోగానో మెరుగుపడింది. ప్రస్తుతం దీన్ని ఒక కెరీర్గా ఎంచుకునే స్థాయికి ఎదిగింది. మన దేశంలోని కొన్ని ఇన్స్టిట్యూట్ ఫోటోగ్రఫీలో డిప్లొమా, యూజీ, పీజీ లెవెల్లో కోర్సులు అందిస్తున్నాయి. ఉద్యోగం లేదా ఫ్రీలాన్సింగ్ ద్వారా ఉపాధి పొందేందుకు ఇది చక్కటి కెరీర్ ప్లాట్ఫామ్లా ఉపయోగపడుతుంది. Happy World Photography Day.